అందరికీ నమస్కారం. ఈరోజు జరిగినటువంటి సూర్యాపేట జనగర్జన సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి అభినవ సర్దార్ కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారు ఇవాళ ఒక ప్రకటన చేశారు. ఈ యొక్క రాష్ట్రంలో అధికారంలోకి వస్తే బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అని ప్రకటించారు. వారి ప్రకటనను మేము telangana ప్రజలుగా మేమందరం స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకంటే కేంద్రంలో ఈ యొక్క నినాదాన్ని ముందు ఉంచారు, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్. ఆ యొక్క నినాదంతోనే ఎస్సీ రాష్ట్రపతిని చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది, ఎస్టీ రాష్ట్రపతిని చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది. నరేంద్ర మోడీ గారి మంత్రివర్గంలో 27 మంది బీసీలని కేంద్ర మంత్రులుగా చేసినటువంటి ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది, భారతీయ జనతా పార్టీ నాయకత్వానిది. అదేవిధంగా ఏ విధంగా అయితే హామీ ఇచ్చారో అభినవ సర్దార్ హోంశాఖ మంత్రి వర్యులు అమిత్ షా గారు ఈ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రిని బీసీలను చేస్తానని ప్రకటించడం మేము అందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రానున్న కాలంలో అధికారంలోకి భారతీయ జనతా పార్టీ వస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క సబ్బండ వర్గాలకు న్యాయం చేయాలనుకుంటే అది కేంద్రం నాయకత్వం భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమవుతుంది. ఎవరిని కూడా ఎస్సీలని, ఎస్టీలని, తర్వాత బీసీలని, ఓసీలని ఎవరిని కూడా తక్కువ చేయకుండా అందరినీ సమన్వయం చేస్తున్నటువంటి కేంద్ర నాయకత్వాన్ని మేమందరం కూడా బలపరుస్తున్నాం, మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. ఈరోజు జరిగినటువంటి ఏదైతే సంఘటన ఉన్నదో మేము మనస్ఫూర్తిగా బీసీ ముఖ్యమంత్రినని చెప్పి ఏదైతే హామీ ఇచ్చారో మేము మనస్ఫూర్తిగా మేము స్వాగతిస్తూ ఉన్నాము. ఇదే నినాదంతో మేము కూడా ముందుకెళ్తామని తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి జై.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ ఈరోజు సూర్యాపేట సభలో గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు అమిత్ షా గారు ఈ telangana రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాగానే ఒక బీసీని ముఖ్యమంత్రిగా నియమిస్తామని చెప్పేసి చెప్పడం చాలా ఆనందంగా ఉంది. ఎన్నో సంవత్సరాలుగా బీసీలకు పెద్దపీట వేయని అనేక ప్రభుత్వాలు బీసీల ఓట్లతోటి గద్దెనెక్కి బీసీలను పక్కన పెట్టి కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలు మాత్రమే చేసిన మిగతా పార్టీలకు చెంపపెట్టుగా ఈరోజు భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఒక అద్భుతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం ఇది చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ప్రజలు మీరందరూ గమనించవలసింది ఏంటంటే, ఎప్పుడు రాని అవకాశం, ఎన్నడూ రాని అవకాశం, స్వాతంత్రం ఏర్పడిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఈ telangana రాష్ట్రంలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఒక బీసీని ముఖ్యమంత్రి చూడాలనే కల కలగానే మిగిలిపోయిన సందర్భంలో ఆ కలను నెరవేర్చడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ తొలి అడుగు వేసింది. దానికి telangana ప్రజానీకం మద్దతు లభిస్తుందని మేము ఆశిస్తూ, మాట ఇచ్చి మడమ తిప్పని వ్యక్తిగా ఈరోజు నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి ఇచ్చిన మాటను వెనక్కి తీసుకోకుండా ఈ telangana రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాగానే బీసీ ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఈ మాట కట్టుబడి భారతీయ జనతా పార్టీ ఉంటుంది కాబట్టి దయచేసి telangana ప్రజానీకం బీసీని ముఖ్యమంత్రి చేయాలనే కల సాకారం చేసుకోవడానికి ఈ telangana లో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావాలని మీ అందరినీ సవినయంగా కోరుతున్నాం.